హలో అందరికీ, ఫస్ట్ అయితే welcome back to my channel Manikiran official. So ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే అందరికీ ఫస్ట్ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. A very happy Varalakshmi Vratam to all of you. So morning పండగలు అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది తోరణాలు, ముగ్గులు అవన్నీ వేసేసుకోవాలన్నమాట. అవన్నీ వేసేసుకున్నా. సో ఈ ఇయర్ వీడియోలో అనమాట, నేను లాస్ట్ ఇయర్ పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అదంతా వీడియో పెట్టాను కదా. సో ఈ ఇయర్ ఏంటంటే నేను పూజ కాకుండా ఇంకా ప్రసాదాలు తొందరగా ఎలా చేసుకోవాలో నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. ఈ ఇయర్ అన్ని ప్రసాదాలు ఒక్కదాన్నే చేసుకున్నాను. అందుకని నేను కాన్సన్ట్రేషన్ అంతా ప్రసాదాల మీద పెట్టా కాబట్టి నేను డెకరేషన్ అంతా పెట్టుకోలేదన్నమాట. ఫాస్ట్గా అయిపోవడానికే చూసుకున్నాను. ప్రసాదాలు కూడా ఈజీగా ఎలా చేయాలో చూసుకున్నాను అనమాట. అవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను నేను కూడా మీకు. ఫస్ట్ అయితే మనం ముందు రోజు నైట్ గారెలకి, బూరెలకి అండ్ అలాగే శనగలు ఈ మూడు నానబెట్టేసుకోవాలి. పప్పులు నానబెట్టుకున్న మార్నింగ్ లెగ్స్ ఫస్ట్ చేయాల్సిన పని అంటే గారెల పిండి, బూరెల పిండి రుబ్బేసుకున్న తర్వాత శనగలేమో ఒక సైడ్ కుక్కర్లో పెట్టాను కదా నేను. శనగలు ఒక సైడ్ కుక్కర్లో పెట్టేసుకోమన్నాం అనుకోండి, ఒక సైడ్ అదొక పని అయిపోతుంది, అదొక ప్రసాదం అయిపోతుంది అనమాట ఫస్ట్ది. సెకండ్ థింగ్ వచ్చేసి నేను రవ్వ కేసరి చేద్దాం అనుకుంటున్నా. ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్ అనమాట. అందుకని చెప్పి రవ్వ తీసుకున్నాను. ఫస్ట్ రవ్వ కేసరి చేసేస్తున్నాను. ఇంకొక సైడ్ ఏమో శనగలు నానబెట్టేసి శనగలేమో కుక్కర్లో వేసేసాను, ఈజీగా అయిపోతుందని. కుక్కర్లో వేసేసుకున్న తర్వాత ఫస్ట్ కేసరి మాత్రం మీరు గీలో ఫ్రై చేసుకోండి. గీతో ఎక్కువ చేయండి, టేస్ట్ బాగా వస్తుంది. గీలో ఫ్రై చేసుకుని నేను విస్మై ఫుడ్లో చూసి నేర్చుకున్నాను అనమాట ఈ కేసరి చేయడం ఎలాగనేది. విస్మై ఫుడ్లో చెప్పినట్టు చేస్తే కేసరి అదిరిపోద్ది. ఈ రెండు పక్కన పెట్టేసుకుంటే ఇంకా పానకం థర్డ్ వన్ అనమాట. పానకం చాలా సింపుల్, ఈజీ. బెల్లము ఆ మిరియాలు వేసేసుకుని కొంచెం తులసాకులు వేసుకుంటే పానకం కూడా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనం పానకం చేసుకునే లోపు ఇంకొక సైడ్లో స్టవ్ మీద ఏం పెట్టుకుంటారంటే రైస్ పెట్టేసుకోండి. రైస్ ఎందుకు అంటే దద్దోజనానికి, పులిహారకి, పరవన్నం ఈ మూడు చేసుకోవచ్చు. నేను పరవన్నం చేయలేదన్నమాట, టైం కుదరక. రైస్ పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ రైస్ ఉంటుంది కదా, ఇంకొక సైడ్ ఏంటి మనం బూరెల లోపల ఫిల్లింగ్ చేసుకోవడానికి శనగపప్పుది ఉంటుంది కదా, ఆ శనగపప్పుది ఫిల్లింగ్ చేసేసుకున్నాం అనుకో కుక్కర్లో, అది అయిపోతుంది. తర్వాత రైస్ ఉడికిన తర్వాత ఫస్ట్ పులిహోర కోసం కొంచెం పక్కన పెట్టుకుని చల్లారాక తాలింపు వేసుకుంటే అప్పుడు అన్నం మెతుకు విరగకుండా ఉంటుంది. ఆ తర్వాత ఏమో దద్దోజనం నేను లాస్ట్లో చేశాను. శనగలు కూడా తాలింపు వేసేసుకున్నాను. తర్వాత చలిమిడి కూడా చేసేసుకున్నాను. చాలా ఈజీ అవన్నీ. ఆ తర్వాత గారెలు, బూరెలు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసేయి లాస్ట్లో పెట్టుకున్నాను అనమాట. ఆయిల్లో ఫ్రై చేసుకుని లాస్ట్లో పెట్టుకున్నాను. పులిహారకి, దద్దోజనానికి, శనగలకి మూడిట్లకి తాలింపులు ఒకేసారి వేసేసుకోవచ్చు. తర్వాత గారెలు అయితే వేసేసాను. గారెలు పిండి అప్పటికప్పుడు రుబ్బాను అంటే గట్టిగా బాగా మనం బీట్ చేయాలి, అప్పుడు గారెలు స్పాంజ్ లాగా వచ్చి అలా వస్తాయి. బట్ నాకు గారెలు కొంచెం గట్టిగా వచ్చాయి. బూరెలు మాత్రం చాలా సింపుల్గా చాలా ఈజీ. బూరెలు వేయడం ఎంత కష్టం అనుకున్నాను కానీ ఇదే ఫస్ట్ టైం వేయడం, అది కూడా ఈజీగా వచ్చింది. నేనైతే చాలామంది హ్యాండ్తో వేస్తారు కదా, నేనేమో ఇలా స్పూన్తో చూసి నేర్చుకున్నాను అనమాట. స్పూన్తో చూసాను ఎక్కడో, ఎలా వస్తాయని ట్రై చేశాను, బట్ బాగా వచ్చాయి. మనం వేసేటప్పుడే చుట్టూ అది ఫిల్ అయిందా లేదో చూసుకుని పిండి మొత్తం వేసుకున్నాం అనుకోండి, గారి చిన్నదనమాట. ఒకవేళ బూరు లోపల అది బయటకు వచ్చేసిందంటే ఆయిల్ అంతా అయిపోతుంది. అదొక్కటి చూసుకుంటే బూరెలు కూడా చాలా ఈజీ అంతే. ఆయిల్ కదా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. నేను మాత్రం ఫస్ట్ టైం వేసినా బాగానే వేసాను అనిపించింది. బూరెలు కూడా చాలా స్పాంజ్ లాగా వచ్చి లోపల కూడా బాగా ఉడికిందనమాట. ఇక్కడ అన్ని ప్రసాదాలు అయినాయి కదా. ఇప్పుడు మనకి ఏం ప్రసాదాలు అయినాయి? గారెలు, బూరెలు, పరవన్నం, దద్దోజనం, పులిహార, కేసరి, పానకం, సలివిడి వడపప్పు, ఇంకా శనగలు. మొత్తం 9 అయినాయి కదా. నేను 9 చేశాను. చాలా ఈజీగా అయిపోయింది. ఇంత తొందరగా ఎలా చేశానని షాక్ అయిపోయాను అనమాట. చిన్నప్పటి నుంచి మొత్తం మా చెల్లి చేసేది ఎక్కువగా, నేను మాత్రం ఏ పండగైనా రెడీ అయ్యేదాన్ని. ఇంక పూజ దగ్గర ఏమైనా కథలు చదవాలంటే చదివేదాన్ని అనమాట. ఇంకా వంటగదిలో ఏ హెల్ప్ చేయాలన్నా మా చెల్లె చేసుకుని, అలాంటిది ఇవన్నీ నేను చేశానంటే ఇంకా మా అమ్మ షాక్ అనమాట. ఇంకా పూజ అవి నేను ఇంకా వీడియో తీయలేదన్నమాట. పూజ చేసేసుకున్నాను మార్నింగ్. నేను చేసేసుకున్న తర్వాత మనీ కూడా చేసేసుకున్నారు. వరలక్ష్మీదేవిది బుక్ ఉంటుంది, బుక్లో అన్న చదువుకోవచ్చు, లేదు అంటే మనకి ఫోన్లో ఉంటాయి కదా. సో నేను ఫోన్లో పంతులు గారితో పెట్టేసుకున్నా, ఆయన పెట్టుకున్నట్టు అలా చేసేసుకున్నాను అనమాట. 10 అయిపోయింది పూజ అయ్యేసరికి. పూజ అయిన తర్వాత ఇంకా ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆశీర్వాదం తీసుకోవాలి కదా. అది తీసేసుకున్న తర్వాత నేను రెడీ అవ్వలేదు పెద్దగా, పూజ అయిన తర్వాత రెడీ అవ్వచ్చులే అని చెప్పి పూజ చేసేసుకున్నాను నార్మల్గా శారీ కట్టేసుకుని. ఆ తర్వాత చేతికి అది కూడా కట్టించేసుకున్నా. నేను కట్టించుకున్న తర్వాత మోక్షు కూడా నేను కట్టించుకుంటాం చేయడం చూసి వాడు కూడా నా దగ్గర పాపం బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు అనమాట. అక్షింతలు వేయడం వాడికి చాలా ఇష్టం, వేయించుకుంటాం, అలా వేయించుకున్నాడు. ఆ తర్వాత ఏమైందంటే చాలా ఈజీ అండి. మీరు కనుక అమ్మవారిని రెడీ చేయడం ఇవన్నీ నైట్ పెట్టుకోండి. ఆ తర్వాత తాంబూలంలోకి ఇవన్నీ నైటే సర్దేసుకుంటే మార్నింగ్ మనకి ఈజీ అవుతుంది ప్రసాదాలు చేసుకుంటాం. నేను అన్ని డెకరేషన్ అవన్నీ నైటే పెట్టుకోవాలి. నైట్ కూడా 12 వరకు పెట్టుకుంటే అవ్వదన్నమాట, మళ్ళీ మార్నింగ్ లెగాలి కదా. అందుకే ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసుకున్నామంటే నైట్ ఈజీ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా తాంబూలం ఇవ్వడం స్టార్ట్ చేసుకుని మనం తీసుకుని మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి కదా. అలా అలా 12 అయిపోతుంది మనకి టైము, లంచ్ టైం అయిపోతుంది. ఇంక ఇవన్నీ ప్రసాదాలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఏ మార్నింగ్ ఎలాగో మనం రైస్ వండుతాం కదా, ఆ రైస్తో పాటే మనం ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా వండేసుకోవాలన్నమాట. మా పిన్ని వాళ్ళు, వదన్లు, అక్కలు, ఇంకా మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ నేను తాంబూలాలు ఇచ్చుకున్నాను. ఆ తర్వాత వాళ్ళు పిలిచారనమాట, వాళ్ళ దగ్గర కూడా తాంబూలాలు తీసుకున్నాను నేను. మనం చేసిన ప్రసాదాలు బాగున్నాయి అంటే ఇంకా మన కడుపు నిండిపోద్ది. సో వచ్చిన వాళ్ళకి నేను చేసినవి పెట్టా దద్దోజనం, బూరెలు, పానకం ఒకటి బాగుంది అన్నారు. సో ఇవి హైలైట్ అనమాట. దద్దోజనం అయితే మనీ తాలింపు పెట్టాడనమాట, చాలా బాగుంది దద్దోజనం ఆ రోజు. బూరెలు కూడా బాగా కుదిరాయి. ఆ తర్వాత ఇలాగా ఈ ఇయర్ 2024 వరలక్ష్మి వ్రతం ఇలా అయిపోయింది. కొత్త ఇంటికి వెళ్ళాక ఫస్ట్ టైం కదా, సో అందరికీ ఇచ్చుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో వచ్చిన వాళ్ళందరికీ చాలా thank you so much. And మీరు కూడా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. సో ఎవ్రీ ఇయర్ ఇలాగే మనం చేసుకుంటూ ఉండాలి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని.
ఆ తర్వాత ఇంక ఈవినింగ్ చేసుకోవాలి కదా. ఈవినింగ్ చేసుకోవడానికి మళ్ళీ 5కి, మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా అన్నీ ప్రిపేర్ చేసుకుని నేను లక్ష్మీదేవి కోసం రూపు తీసుకున్నాను చిన్నది. బాబాయ్ గోల్డ్ కాస్ట్ అయితే చాలా ఉందన్నమాట. 1 గ్రామ్ వచ్చేసి 7-8 అలా వచ్చేసింది. ఆ తర్వాత భోజనం చేస్తాం, మధ్యాహ్నం అరిటాకు భోజనం చేస్తాం. ఆ అరిటాకు భోజనం అంటే మాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈవినింగ్ టైమ్స్లో ఇంకా మళ్ళీ దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నాం. ఈవినింగ్ తాంబూలం ఇస్తే చాలా మంచిదని మా అమ్మ చెప్తూ ఉండేది, అది నాకు గుర్తుందనమాట. సో ఈవినింగ్ ఒకరికి ఇచ్చాను నేను. ఈవినింగ్ ఇస్తే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye, see in the next video.